దుబాయ్ మొక్కగా పిలువబడుతున్న కోనో కార్పస్ వృక్షాలను తొలగించవద్దని జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి విజ్ఞప్తి చేశారు. రామన్నపేటలోని జనచైతన్య వేదిక రాష్ట్ర కార్యాలయంలో శుక్రవారం వల్లంరెడ్డి మాట్లాడారు. ప్రపంచంలోని 40 దేశాలలో కోనో కార్పస్ మొక్కలు విస్తరించి ఉన్నాయని, అన్ని రకాల నేలల్లో ఈ మొక్కలు బతుకుతుందని చెప్పారు. ఈ మొక్కలపై పరిశోధనలు జరిగినా ఎటువంటి లోపాలను గుర్తించలేదని అన్నారు. కోనో కార్పస్ మొక్కలపై దుష్ప్రచారాలు ఆపి ధ్వంసం చేసే ప్రక్రియకి స్వస్తి పలకాలని అన్నారు. మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్, కన్నా మాస్టర్, ధనంజయ రెడ్డి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఒక సమాజం అభివృద్ధి కావాలన్నా, వేగంగా ముందుకు పయనించాలన్నా కనీసం 33% అటవీ ప్రాంతం ఉండాలి, మంచి గ్రీనరీ ఉండాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దుబాయ్ మొక్క అనే ఒక మొక్క పైన పెద్ద వివాదం కొనసాగుతూ ఉంది. కోనో కార్పస్ అనే పేరుతో ప్రపంచంలో ఉష్ణ ప్రాంతాల్లో దాదాపు 40 దేశాల్లో ఈ మొక్క విస్తరించింది. కొన్ని కోట్ల మొక్కలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి, భారతదేశానికి ఒక 20 సంవత్సరాల క్రితం ఈ మొక్క రావటం జరిగింది. ఈ 20 సంవత్సరాల్లోనే కొన్ని లక్షల మొక్కలకి విస్తరించి ఆంధ్రప్రదేశ్లో అటవీ సంపద పెరగటానికి కానీ, గ్రీనరీ పెరగటానికి కానీ ఎంతో దోహదపడింది. ఈ మొక్క యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇది ఒకసారి నాటిన తర్వాత దాని గురించి ఆలోచించనక్కర్లే, నీళ్లు పోయినక్కర్లేదు, ట్రీ గార్డ్స్ ఏర్పాటు చేయనక్కర్లేదు. ఈ మొక్కని ఏ మేకలు కానీ, గేదెలు కానీ, పశువులు కానీ తినే అవకాశం లేదు. ప్రతి సంవత్సరం 2.5 మీటర్ల ఎత్తుకి పెరుగుతూ ఉంటుంది, చాలా వేగంగా పెరుగుతుంది. ఈ మొక్క ఇచ్చే కలప ఓడలు, పడవలు, బోట్లు తయారు చేయడానికి ఉపయోగించవచ్చు. ఈ కలపని వంట చెరుకుగా ఉపయోగిస్తే ఎలాంటి పొగ లేకుండా వంట చెరుకుగా ఉపయోగపడుతుంది. ఇలాంటి బహుళ ప్రయోజనాలున్న ఈ మొక్క పైన ఇటీవల కాలంలో విష ప్రచారం, అభూత కల్పనలు, అభియోగాలు గణనీయంగా పెరుగుతూ ఉన్నాయి. కొన్ని వీడియోలు వాట్సాప్లో వస్తున్న మెసేజ్లు చూస్తే ఎంతో బాధేస్తుంది. ఈ మొక్క ఆక్సిజన్ ఇవ్వదని, ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తుందని ఒక దుష్ప్రచారం పెద్ద ఎత్తున చేస్తున్నారు. ప్రపంచంలో ఏ మొక్కైనా కూడా కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ అందిస్తూ ఉంటుంది. అలాంటిది ఈ దుబాయ్ మొక్క విపరీతమైన ఆకుపచ్చతో మందమైన ఆకులతో ఉన్న ఈ మొక్క ఎక్కువ ఆక్సిజన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. మరొక అభియోగం, ఈ మొక్క నాటితే భూగర్భంలో ఉన్న నీటి సంపదనంతా తీసుకుంటుంది, భూగర్భ జలాలు త్వరగా త్వరగా వృధా అవుతాయి అనే ప్రచారం. కానీ ఈ మొక్క ఒక 10 అడుగుల లోతుకు మాత్రమే తన వేళ్ళు పోతాయి, అంతకుమించి పోలేవు. అటువంటప్పుడు భూగర్భంలో ఉన్న నీటిని మొత్తాన్ని తీసుకునే అవకాశం ఈ మొక్కకు లేదు. ఈ మొక్క పెరిగేదంతా కూడా ఎడారుల్లో, దుబాయ్ లాంటి చోట్ల, అరబ్ దేశాల్లో, చాలా ఉష్ణమండల ఉష్ణ ప్రాంతాల్లో పెరుగుతూ ఉంది. నీరు లేని చోట పెరుగుతూ ఉంది. కాబట్టి నీటి అవసరం లేకుండా కూడా ఈ మొక్క పెరుగుతుంది. మరొక అపవాదం ఏం చెప్తున్నారంటే, ఈ మొక్క వేస్తే ప్రహరీ గోడలన్నీ పోతాయి, మొక్క కింద ఉన్న పైప్ లైన్లన్నీ పగిలిపోతాయి, ఇలాంటి ప్రచారం జరుగుతూ ఉంది. కానీ మీరు చూస్తే చాలా నగరాల్లో డివైడర్ల మధ్య ఈ మొక్కలు నాటారు. అది ఎంతో అందంగా పెరుగుతూ ఉంది. ఏ ఒక్క డివైడర్ కూడా పగులు రావటం కానీ దెబ్బతింటం కానీ ఈ 15 సంవత్సరాల్లో మనం చూడలేదు. ఇలాంటి అవాస్తవాల్ని పదే పదే చూపిస్తూ ప్రజల్లో ఈ మొక్క పట్ల ఒక రకమైన వ్యతిరేక భావాన్ని తీసుకురావటం జరిగింది. మరొకటి, ఈ మొక్క పువ్వులు, ఆ పుప్పొడి జనం పీల్చుకుంటే ఆస్మా వస్తుందని, లేక అలర్జీ వస్తుందని ఇలాంటి విషయాలు కూడా చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ కూడా శాస్త్రీయ పరిశోధనలు కానీ రుజువులు కానీ ఇప్పటివరకు జరగలేదు. మన ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేసిన కె బయ్యపురెడ్డి గారు 1980-85 నుంచి 5 సంవత్సరాల పాటు యమన్, సోమాలియా, ఇథియోపియా లాంటి దేశాలు వెళ్ళి అక్కడ పరిశోధన చేశారు. ఈ మొక్క మీదనే పరిశోధన చేశారు. ఈ మొక్క యొక్క విశిష్టతని గమనించాడు. అక్కడ గమనించి ఆ మొక్క ఇండియాకు రావడానికి తోడ్పడ్డాడు.